సీనియర్ కాంగ్రెస్ నేత, రాజకీయంగా స్ట్రాంగ్ పర్సన్. ఒకప్పుడు రాజశేఖర రెడ్డి కాంగ్రెస్లో ఉన్నప్పుడు కూడా ధీటుగా ఎదుర్కొన్నటువంటి వ్యక్తి కడప జిల్లాలో డిఎల్ రవీంద్రారెడ్డి. ఆదినారాయణ రెడ్డి పార్టీలో ఉండి ఎలా అయితే వైఎస్ వైఎస్కి వ్యతిరేకంగా తనకి తను నిలబడ్డటువంటి వ్యక్తి, అంటే వైఎస్కో పక్కన కలిసి పనిచేసిన పార్టీ పరంగా తన అడ్డా తందే, అదేవిధంగా అక్కడ తనకి తానుగా నిలబడినటువంటి వ్యక్తులు డిఎల్ రవీంద్రారెడ్డి ఒకరు. ఆ డిఎల్ రవీంద్రారెడ్డి అప్పట్లో మైదుకూరు నుండి ప్రాతినిధ్యం వహించడం, కేంద్ర రాష్ట్ర మంత్రివర్గంలో క్రియాశీల పాత్ర పోషించారు. కడప జిల్లా నుంచి జగన్ ఆ సందర్భంలో కాంగ్రెస్ పార్టీని వీడినటువంటి సందర్భంలో రోసయ్య హయాంలో కావచ్చు, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి హయాంలో కావచ్చు, కాంగ్రెస్కి స్ట్రాంగ్గా నిలబడినటువంటి వ్యక్తి. అక్కడ జగన్ ఊపు నుంచి కూడా తను ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉంటే, కాంగ్రెస్ని కాస్త ఉనికన్నా కాపాడినటువంటి వ్యక్తి ఎవరైనా ఉంటే డిఎల్ రవీంద్రారెడ్డి. ఓవరాల్గా అయితే ఢీ కొట్టగలిగినంతటి పెద్ద శక్తివంతంగా అయితే కనిపించరు, కానీ నిలబడగలిగినటువంటి వ్యక్తిగా డిఎల్ ఉన్నారు. ఆ డిఎల్ ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలోకి చేరబోతున్నారు. ఆ చేరబోవడానికి రానున్న రెండు మూడు రోజుల్లో చేరబోతున్నారు అన్నది ఒక ప్రచారం అయితే, ఇది తెలుగుదేశంలోనే చంద్రబాబుకి అత్యంత నమ్మకస్తుడు. నాడు ఎన్టీ రామారావు పార్టీని తెలుగుదేశం పార్టీని చీల్చినటువంటి సందర్భంలో ఎన్టీ రామారావు నుండి పార్టీని చీల్చి తెలుగుదేశం పార్టీ అసెంబ్లీలో ప్రత్యేక గుర్తింపు పొందడానికి నాడు చంద్రబాబు నాయుడిని తెలుగుదేశం పార్టీ శాసనసభ పక్ష నేతగా గుర్తించి ఎన్టీ రామారావుకి అవకాశం లేకుండా చేసినటువంటి సందర్భంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి పాత్రధారి. వాస్తవంగా చెప్పాలంటే ఈవేళ చంద్రబాబు రాజకీయ జీవితానికి ముఖ్యమంత్రి స్థాయిలో కంటిన్యూ కావడానికి క్రియాశీల పాత్రకి కారణమైనటువంటి వ్యక్తి యనమల రామకృష్ణుడు. అందుకనినే ఆయన తుని నియోజకవర్గం నుంచి ఓడిపోయిన ఎమ్మెల్సీనో ఏదో ఒకటి ఇచ్చి ఆయనకి ఏదో ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవి ఇచ్చి ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు అండగా నిలబడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆయన బంధువు తెలుగు తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ పుట్టా సుధాకర్ యాదవ్. ఆయన ఫస్ట్ నుంచి అదే నియోజకవర్గం మీద కాన్సన్ట్రేట్ చేసుకున్నారు, మైదుకూరు నియోజకవర్గం మీద. అది ఖచ్చితంగా నాకు వాటన్నిటికంటే కూడా నా నియోజకవర్గం ముఖ్యమని మొదటి నుండి ప్రకటిస్తూ వచ్చారు. ఇప్పుడు ఆ యనమలకి సంబంధించినటువంటి యనమల కోటాలో ఆయనకి రావాల్సినటువంటి సందర్భంలో ఇప్పుడు డిఎల్ రవీంద్రారెడ్డి పార్టీలో చేరుతుండటం అనేటువంటిది ఒక ఇంపార్టెంట్. అయితే డిఎల్ని మైదుకూరులో టికెట్ ఇవ్వడం ద్వారా ఒకటి, ఇంకోటి ఇక్కడ బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి సుధాకర్ యాదవ్. అక్కడ మైదుకూరులో వచ్చేటప్పటికి రెడ్డి సామాజిక వర్గం ఓట్లే ఎక్కువగా పడతాయి, బీసీకి పడదు. కానీ అలాగని బీసీని కనుక పక్కన పెట్టేస్తే బీసీలను అన్యాయం చేశారన్నటువంటి పేరు వస్తుంది కాబట్టి ప్రొద్దుటూరికి పుట్టా సుధాకర్ యాదవ్ని పంపిస్తారు అనేటువంటిది తాజాగా వినబడుతున్నటువంటి ప్రచారం. మరి అది ఎంతవరకు వాస్తవమో తేలాల్సి ఉంది. కానీ డిఎల్ అయితే తెలుగుదేశంలోకి రావడం దాదాపుగా ఖాయమైనట్టు తెలుస్తుంది.